మీ అందరికీ వచ్చిన పదవి కేవలం బాబీ గారు ఇస్తే వచ్చింది తప్ప మీరు ప్రజల్లోంచి కానీ మెంబర్స్ నుంచి కానీ ఎన్ని ఆ పదవి నుంచి వదిలేసి మాట్లాడడం తప్ప, ఆ పదవిలో ఉండగా మీకు ఎవరైతే పదవి ఇచ్చారో ఆ పదవి ఇచ్చిన ఆయన మీరు పదవిలో కామెంట్ చేయకూడదు. ఆయన దగ్గర ఏదైనా తప్పు ఉంది వెళ్ళి ఇలా కాదు ఇలా చేయండి అని చెప్పాలి. ఎందుకంటే మనం ఎవరు తప్పు చేశారో వాళ్ళ దగ్గర చెప్తేనే సరి చేసుకుంటాం తప్ప పక్క వాళ్ళకి వెళ్ళి చేస్తే వాళ్ళు సరి చేసుకుంటారు. అందుకంటే తప్పులు జరుగుతాయి, ఇంత ప్రాసెస్లో తప్పులు జరుగుతాయి, కానీ దాన్ని సరైన వేసి ఉంటుంది, సరిగ్గా మాట్లాడాలి. మనం ఒకళ్ళ మీద ఒకళ్ళ పక్కన గుర్తు నాకు గుప్తా గారు తప్పు చేశారు, గుప్తా గారు మీరు ఇలా చేశారని నాకు మా ఇద్దరి మధ్యన అది ఉండిపోతే క్లారిటీ అయిపోతుంది. నా అందుకని ఏంటంటే బాబీ గారు ఇంతమందిని చేయాలి. ఒక ఇద్దరు ఐదుగురు ఉంటే ఇంట్లో ఐదుగురికి ఐదు మైండ్స్ ఉంటాయి. మన సంఘంలో కూడా ఐదు మైండ్స్ ఉంటాయి, అందరి మైండ్స్ ఒకలాగా ఉండవు. కానీ నాయకుడికి ఏంటంటే అందరినీ కలుపుకునే శక్తి బాబీ గారు చెప్పింది. ఎందుకంటే ఒక విషయం మీద మనం తర్కిస్తే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఆయన చెప్పిన దాంట్లో ఉన్న మంచిని మాత్రమే గ్రహించాలా, చెడు గురించి మీరు మాట్లాడకూడదు. రెండోది ఏంటంటే అన్నిటికన్నా ముఖ్యం మన ఈస్ట్ గోదావరి ఆర్యవైశ్య సభ ఎప్పుడు స్ట్రాంగ్గా ఉందంటే దానికి ఒకే ఒక కారణం, మన బైలాస్లో ఉన్న ప్రకారం మనకి ఇందాక చెప్పలేదు, మీ అందరికీ తెలియాలా, నేను బాబీ గారు కూడా చెప్పాను, మనకి పన్నెండు ఐదు వందల మంది సభ్యులు మన ఈస్ట్ గోదావరిలో ఉన్నారు. ఎంతమంది? పన్నెండు వేల ఐదు వందల మంది. వాళ్ళందరూ కూడా ఆర్యవైశ్య మహాసభలో పోస్ట్ చేయడానికి కానీ మీటింగ్కి రావడానికి కానీ అర్హులు. వాళ్ళందరూ అర్హులే. ఎవరైతే నూట యాభై రూపాయలు కట్టారో, రెండు వందల యాభై కట్టారో, నూట పది, వాళ్ళందరూ అర్హులు. మన కమిటీలో ఉన్నది, వాట్సాప్ గ్రూప్లో ఉన్నది బాబీ గారు క్రియేట్ చేసిన కమిటీ తప్ప మిగతా పన్నెండు వేల మంది ఉన్నారు. ఎవరైనా నేను ఆర్యవైశ్య సభ్యుడిని అంటే ఏ సమయంలో సరే మీరు వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎందుకంటే ఇరవై ఏళ్ల క్రితం, ముప్పై ఏళ్ల క్రితం నూట పాతి రూపాయలు కట్టి మన సంఘంలో సభ్యుడు, నేను ఎప్పుడో డబ్బులు కట్టాను, నాకేమి ఇంటిమేట్ చేయడం లేదంటారు. అప్పుడు మీరు ఏంటారు, మాకే రావడం లేదని అంటారు. తుస్సు అయిపోయింది, మీకు రాకపోవడం అనేది కాదు. మీరు ఏంటంటే ఇప్పుడు ఉన్న కమిటీ మెంబర్స్లో మాట్లాడుకుంటారు, కమిటీ చేస్తారు, మీ అందరికీ సర్వసభ్య సమావేశంలో పిలుపు ఉంటుంది అని చెప్పాలి. మొత్తం ఆ పన్నెండు వేల మంది కూడా మన ఆర్యవైశ్య మహాసభలో అఫీషియల్ మెంబర్స్. నేను అవన్నీ కూడా పన్నెండు వేల మంది కూడా లిస్టు నా దగ్గర ఉండేది. నేను ప్రెసిడెంట్గా దిగిపోయేటప్పుడు నా మినిట్స్ బుక్స్, పన్నెండు వేల మంది సభ్యత్వం అన్నీ సాయిబాబా గారికి ఇచ్చారు.